Hi friends, welcome to AmaravatiMiniUpdate episode 4. రీసెంట్గా వర్షాలు పడినప్పుడు బుడమేరు పొంగి గండ్లు తెగి విజయవాడ ప్రాంతం అనేది మునిగింది కదా. మునిగినప్పుడు ఏంటంటే ఒక ప్రచారం అయితే జరిగింది. ఆ ప్రచారం ఏంటంటే Amaravati ప్రాంతం కూడా మునిగిందని చెప్పి చాలా వరకు ప్రచారం అయితే జరిగింది. దాని తర్వాత నేను Amaravati కి వెళ్ళి వీడియో కూడా తీశాను. Amaravati అనేది ఎక్కడా మునగలేదు, సేఫ్గానే ఉందని చెప్పి మీకు వీడియో తీశాను. దాని తర్వాత లైవ్ వీడియో కూడా అప్డేట్ అనేది చేశాను. ప్రెజెంట్ ఇప్పుడున్న అప్డేట్ ఏంటంటే రీసెంట్ అంటే నిన్న జరిగిన మీడియా సమావేశంలో మంత్రి నారాయణ గారు కొన్ని కీలక నిర్ణయాలు అయితే చెప్పారు Amaravati కి సంబంధించిన. అవి ఏంటంటే Amaravati లో అయితే 3 కాలువలను అయితే నిర్మిస్తున్నారు. ప్రజెంట్ ఉన్న కాలువల్ని విస్తరిస్తున్నారు. ఆ కాలువలు కూడా ఏంటంటే కొండవీటి వాగు, ఇంకా బకింగ్హమ్ కెనాలు, ఇంకా పాలవాగు, ఈ 3 కాలువలు విస్తరిస్తున్నారు. లైక్ ఇప్పుడు కొండవీటి వాగు ఏమో 12,350 క్యూసెక్ల కెపాసిటీతో అయితే విస్తరిస్తున్నారు. ఇంకా పాలవాగు వచ్చేసి 4,000 కెపాసిటీ క్యూసెక్ల కెపాసిటీ. ఇంకా ఏదైతే బకింగ్హమ్ కెనాల్ ఉందో దానికి వచ్చేసి 5,650 క్యూసెక్ల కెపాసిటీతో అయితే వాటిని అయితే ప్లాన్ చేస్తున్నారు. అవి కాకుండా ఒక 6 రిజర్వాయర్లు అయితే ప్లాన్ చేస్తున్నారు. ఆ 6 రిజర్వాయర్లు ఎక్కడెక్కడంటే నీరుకొండ దగ్గర 0.4 TMC కెపాసిటీతో ఒక రిజర్వాయరు, ఇంకా కృష్ణాయపాలెం దగ్గర 0.01 TMCల కెపాసిటీతో ఒక రిజర్వాయరు, ఇంకా శాఖమూరు దగ్గర 0.1 TMCల కెపాసిటీతో ఒక రిజర్వాయర్. ఇవి ఏంటంటే Amaravati క్యాపిటల్ సిటీ లోపల. ఇవి కాకుండా Amaravati సిటీ అవుట్కట్స్లో కూడా ఒక 3 రిజర్వాయర్లు. అవి ఏంటంటే లామ్ దగ్గర 0.3 TMCతో ఒక రిజర్వాయరు, ఇంకా పెదకూరపాడు దగ్గర 0.2 TMCతో ఒక రిజర్వాయరు, ఇంకా వైకుంఠపురం దగ్గర 0.3 TMCతో ఇంకో రిజర్వాయరు. ఈ 6 రిజర్వాయర్లు అయితే ప్లాన్ చేస్తున్నారు ఫ్యూచర్లో. అంటే Amaravati 100 సంవత్సరాల తర్వాత కూడా ఎలాంటి ముంపు లేకుండా అయితే ముంపు నివారణకైతే చాలా జాగ్రత్తగా చర్యలు అయితే తీసుకుంటున్నారు. అంటే మెయిన్గా ఏంటంటే వర్షాలు పడినప్పుడు ఏదైతే వాటర్ వర్షపు నీరు ఉందో అవి ముందు కాలువలోకి వెళ్తాయి. మ్యాక్సిమం ఆ కాలువల్లోనే సరిపోద్ది. ఇన్కేస్ ఆ కాలువలు నిండినాయి అనుకోండి, ఆ నిండిన కాలువల ద్వారా ఏంటంటే ఈ రిజర్వాయర్లకి డైవర్ట్ అవుతాయి వాటర్, ఆ రిజర్వాయర్లో స్టోర్ అవుతాయి. ఆ రిజర్వాయర్లు కూడా మునిగి ఆ రిజర్వాయర్ కూడా నిండిపోతే ఏదైతే ప్రజెంట్ కొండవీటి వాగు లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ ఉంది, అలాగే వైకుంఠపాలెం దగ్గర ఇంకో లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయితే కడుతున్నారు. ఈ 2 లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టుల ద్వారా ఆ మిగిలిపోయిన వాటిని ఏంటంటే ప్రకాశం బ్యారేజీకి పంపింగ్ చేసి ఆ ప్రకాశం బ్యారేజ్ ద్వారా ఆ సముద్రంలోకి అయితే విడుదల చేస్తారు. ప్రజెంట్ ఉన్న అప్డేట్ అయితే ఇదే. ఈ అప్డేట్ కనుక మీకు నచ్చినట్టయితే ఛానల్ని, ఆ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.